Hello friends, welcome back to our channel. ఎవరైనా ఒక వ్యక్తికి తెలివితేటలు ఎంతున్నాయి అని మనకు తెలియజేసే సాధనం IQ. దీన్నే ఇంటెలిజెన్స్ కోషెంట్ అని అంటారు. అంటే IQ సంఖ్య ఎంత పెద్దదైతే వారికి అన్ని ఎక్కువ తెలివితేటలు ఉన్నాయన్నమాట. తెలివితేటలకు కొలమానమే IQ. ఒక మనిషికుండే ఐక్యూని బట్టి అతని తెలివితేటలను నిర్ధారిస్తారు. అయితే ఐక్యూను ఎలా కొలుస్తారు అనే పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఐక్యూని కొలిచేందుకు రకరకాల పద్ధతులు వాడుతున్నారు. వాటిల్లో ముఖ్యమైనది వెక్స్లర్ టెస్ట్. ఇందులో మనిషి శబ్దగ్రహణ శక్తి, జ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకునే శక్తి, జ్ఞాపక శక్తి, ప్రాసెసింగ్ స్పీడ్ తదితర అన్ని పరిజ్ఞానాలను కొలుస్తారు. వాటిల్లో సాధించే స్కోరును బట్టి చివరకు ఐక్యూని నిర్ణయిస్తారు. అయితే స్పాన్సర్డ్ బెనెట్ స్కేల్ అనే మరో IQ test కూడా ఉంది. ఇందులో దృశ్య ప్రాదేశిక ప్రాసెసింగ్ వంటి నూతన అంశాల్లో కూడా ఐక్యూను కొలుస్తారు. సాధారణంగా IQ టెస్టులో ఒక వ్యక్తికి ఉండే గణిత శాస్త్ర సామర్థ్యం, పదజాలం, ప్రతిభ వంటి అంశాలకు చెందిన ప్రశ్నలను ఇస్తారు. వాటిని ఆ వ్యక్తులు నిర్ణీత కాలంలోగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఇవే కాకుండా పలు ఇతర IQ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నప్పటికీ ఏవి ఖచ్చితమైన ఫలితాలను ఇస్తాయన్న గ్యారంటీ లేదు. అందుకనే IQ టెస్టులకు అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కాకపోతే పలు మానసిక వ్యాధులతో బాధపడే వారి IQ ఎంత ఉంది అని తెలుసుకునేందుకు ఈ టెస్టులు ఉపయోగపడతాయని మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో వారి స్థితిని అంచనా వేసి తగిన విధంగా చికిత్స చేసేందుకు వీలు కలుగుతుందని వారంటున్నారు. అయితే ప్రముఖ సైంటిస్టులు ఆల్బర్ట్ ఐన్స్టీన్ IQ 160 ఉంటుందనే ఒక వాదన బలంగా ప్రచారంలో ఉంది. నిజానికి ఐన్స్టీన్ కాలంలో ఐక్యూను కొలిచే పద్ధతులు అప్పటికి ఇంకా అందుబాటులోకి రాలేదు. మరి అలాంటప్పుడు ఆయన IQ 160 ఎలా ఉంటుంది అని కొందరు ప్రశ్నిస్తున్నారు. అయినప్పటికీ IQ అనేది నిజంగానే ఒక వ్యక్తి తెలివితేటలను ఖచ్చితంగా తెలియజేస్తుందని చాలామంది నమ్మకం. అయితే IQ వల్ల తెలివిలేని వారిని చిన్నచూపు చూస్తారని కూడా ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో ఈ విషయంపై మరింత లోతుగా పరిశోధనలు జరగాల్సిందేనని సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా IQ వల్ల ఒక మనిషికి ఉన్న తెలివితేటలను అంచనా వేయడం అంత సులభమేమీ కాదని మెజారిటీ సైంటిస్టుల అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.